పెడన నియోజకవర్గం TDP ఇంచార్జ్ కాగిత కృష్ణ ప్రసాద్ గెలిపే ధ్యేయంగా ముందుకు సాగుతామన్న కార్యకర్తలు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తల సమావేశాన్ని బంటుమిల్లి మండలం ఆర్తమూరులో పెడన నియోజకవర్గం TDP ఇంచార్జ్ కాగిత కృష్ణప్రసాద్ గెలిపే ధ్యేయంగా ఎటువంటి ప్రణాళికలు చేయాలి, వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి అరాచక పాలన ప్రజల్లోకి తీసుకెళ్లి వారిని చైతన్యవంతులుగా చేయాలని పార్టీ నాయకులు గ్రామాలలో ప్రజలకు తెలియపరచాలని, తెలుగుదేశం పార్టీ గెలిపే ధ్యేయంగా ప్రజలందరూ కృషి చేయాలని, కార్యకర్తలందరూ ఏకతాటిపై నడిచి టీడీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అర్తమూరు గ్రామంలో కాగిత బాలాజీ గారి ఇంటి వద్ద సమావేశమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలు చాలామంది ఉన్నారు. అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఎలక్షన్ ఇంకా అరవై రోజులు మాత్రమే ఉంది. ఈ అరవై రోజులు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కళ్ళు కూడా సైనికుల్లాగా పనిచేసి ప్రతి ఒక్కరిని కూడా చైతన్యవంతులను చేసి రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో కాగిత కృష్ణప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి, అలాగే ఎంపీ క్యాండిడేట్ని ఇంకా డిక్లేర్ చేసినట్లేరు, ఎంపీ ఎంపీ క్యాండిడేట్ని కూడా భారీ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి పనులు జరగాలి అంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విన్నపం. అందరూ కూడా కాగిత కృష్ణప్రసాద్ గారిని, తెలుగుదేశం పార్టీని గెలిపించి అఖండ మెజార్టీని సమకూరుస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అర్తమూరు గ్రామానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకి, అట్లాగే ప్రెస్ వారికి, అట్లాగే గ్రామ పార్టీ అధ్యక్షుడైన కాగిత బాలాజీ గారి ఇంటికాడ జరిగిన ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి చేసిన పార్టీ ఎంపీటీసీలు కానీ, ఎక్స్ ఎంపీటీసీలు కానీ, అట్లాగే నీటి సంఘం అధ్యక్షులు కానీ అందరికి కూడా ముందుగా నమస్కారాలు. ఈ రోజున మనం లోగడ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా అప్పుడు పరిపాలన చూసాం. మరి ఇప్పుడు ఈ రోజున వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇప్పుడు ఈ పరిపాలన చూసాం. మరి ఆ వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి పనులు కానీ, ముఖ్యంగా డ్వాక్రా సంఘాలు కావాలి రుణమాఫీ జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే. అట్లాగే రైతులకు రుణమాఫీ, అట్లాగే రైతులకు కూడా గిట్టుబాటు ధర, రైతులకు ధాన్యం అమ్మిన ఎంబటే కూడా ముఖ్యంగా ఎంబటే మూడు నుంచి పది రోజుల లోపల డబ్బులు పడే. ఈ రోజున అట్లా అట్లా లేదు. వాళ్ళు ఎక్కడా కూడా వైసీపీ ప్రభుత్వంలో అనే అసలు ఎటువంటి అభివృద్ధి కూడా లేదు. ఆ వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, అట్లాగే ఎస్సీ ఎస్టీలకు కానీ, ముఖ్యంగా వాళ్ళ బీసీ కాపు కార్పొరేషన్ పెట్టి మీరు ముఖ్యంగా యువకులకి, నిరుద్యోగ యువకులకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో రుణాలు అందించి వాళ్ళ నైపుణ్య నైపుణ్యాన్ని బట్టి వ్యాపారాలు చేసుకుంటానికి అవకాశాలు ఇచ్చారు. అట్లాగే వాళ్ళ ఎస్సీకి కానీ ఎస్టీలకు కానీ సపరేట్గా బడ్జెట్లో ఇరవై వేల కోట్లు ఇచ్చి వాళ్ళకి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ. మరి ఈ గవర్నమెంట్లో అయితే అట్లా లేదు అసలు. ఎందుకంటే ఆ బడ్జెట్లో అయితే అలాట్మెంట్ చేస్తున్నారు కానీ ఆ డబ్బులు అయితే ఎటు తీసుకెళ్ళి ఎట్లా పెడుతున్నారో ఎవరికి తెలియదు. అట్లాగే బీసీలకు లోగడ తెలుగుదేశం ప్రభుత్వంలో పదివేల కోట్ల బడ్జెట్లో అలాట్మెంట్ చేసేవాళ్ళు. వాళ్ళకి
ఇన్ఛార్జ్ కాగిత కృష్ణ ప్రసాద్ గారిని ఈసారి ఎమ్మెల్యేగా ప్రకటించాల్సిందిగా కోరుతున్నాం. మరి వాళ్ళ నాన్నగారు నందమూరి తారక రామారావు గారు ఉండా కాడి నుంచి, పార్టీ నిలబెట్టిన కాడి నుంచి మన కాగిత వెంకటరావు గారు ఉన్నారు. అలాగే కాగిత కృష్ణప్రసాద్ గారు స్వల్పంగా పోయిన ఎలక్షన్లో ఓడిపోయాడు. ఈసారి కూడా ఆయనకే ఇవ్వాలని నారా చంద్రబాబు నాయుడు గారికి నా చేతులెత్తి జోడించి చెప్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మరి నిన్న కాక మొన్న వచ్చి ఎవరో ఒక అతను నేను నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని అంటున్నాడు. అట్టా ఎవరో కూడా అనకోనక ఈరోజు నిన్న కాక మొన్న వచ్చే తెస్తారా? ఇవి నాటి నుంచో చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు ఇప్పుడు ఇప్పటికి వచ్చేస్తే నా పార్టీ ఏమంటే అందరూ కూడా మాట్లాడకూడదు. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా కాగిత కృష్ణ ప్రసాద్ గారిని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే అన్నగారు పెట్టిన పార్టీ ఈసారి అత్యంత మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. అర్తమూరి గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.